హలో అండి. ఈ ఉసిరికాయ పచ్చడిని నేను కొంచెం మార్చి డెలీషియస్‌గా వచ్చేలాగా కొన్ని చేంజెస్ తీసుకొచ్చాను. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కొత్త వీడియోలో పాత వీడియోలో కన్నా ఇందులో కొంచెం మార్చి కుక్ చేశాను. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. కింద మనకి లోతైన మూకుడు కాకన్నా కూడా వెడల్పాటి ప్యాన్ అయితే కంఫర్టబుల్‌గా ఉంటుంది. ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక ట్వంటీ ఫోర్ తీసుకున్నాను. అంటే పావు కేజీకి పన్నెండు వస్తున్నాయండి చిన్న ఉసిరికాయలు. అలా వాటిని ఒక ఇరవై నాలుగు ఉసిరికాయల్ని ఒకేసారి చక్కగా దాంట్లో వేశాను. అయితే లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కూడా వద్దని చెప్తాను నేను. చక్కగా మగ్గాలంటే లో ఫ్లేమ్లో ఒక పది పదిహేను కాదు ఇరవై నిమిషాలైనా కూడా పర్వాలేదు. లోపల చక్కగా సాఫ్ట్గా సూతింగ్గా ఎక్కడా కూడా అడుగంటకుండా మాడకుండా చూసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు కూడా హై టెంపరేచర్లో అస్సలు పెట్టద్దు. మీడియం టెంపరేచర్లో కూడా మీరు బాయిల్ చేయొద్దు. ఒట్టి లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ పది నుంచి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలైనా కూడా పర్వాలేదు. మెత్తగా చక్కగా ఇలా ముక్క పట్టుకొని టెస్ట్ చేస్తే మనం ఇలా మెత్తగా రావాలి మనకి. అలా ఎక్కడా కూడా బ్రౌన్గా కానీ బ్లాక్గా కానీ చిన్న మార్క్ కూడా రాకుండా జాగ్రత్తగా ఉడకపెట్టుకోవడంలోనే ఈ పచ్చడి యొక్క డెలిషియస్నెస్ ఆధారపడింది. అలా నేను ఏం చేశానంటే అవి కుక్ అవుతుండగా ఈ లోపల ఒక ఒక కప్పుడు చింతపండు తీసుకున్నాను. అయితే చింతపండు పేస్ట్లో వెనిగర్ కలుస్తుంది కాబట్టి నేను మామూలుగా లోకల్గా పుల్లగా ఉన్నటువంటి మంచి ఆర్గానిక్ చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు నేను చింతపండు కొలత చెప్పిన తర్వాత మీ చింతపండులో కనుక పులుపు లేదనుకోండి, ఇక్కడ మనకి ఆ వగరు అనేది తగ్గదు. సో నేనేం చేశానంటే కాస్త గింజలున్నదే గింజలున్నది తీసేసి బాగా పుల్లగా ఉన్నటువంటి ఆర్గానిక్ చింతపండు తీసుకున్నాను. అయితే పులుపు ఏది ఎక్కువగా ఉంటుందో మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. అది నేను చెప్పే ఉద్దేశం. ఒక కప్పుడు తీసుకున్నాను చూసారా, అలా నీళ్ళల్లో వేసి దాన్ని నేను స్టవ్ మీద ఇంకొక పది నిమిషాలు, ఇటువైపు ఏమో ఉసిరికాయ ఉడుకుతుంది కదా, అటువైపు స్టవ్ మీద ఇలా చింతపండుని పది నిమిషాల సేపు జాగ్రత్తగా ఉడకపెట్టాను. మూత పెట్టేసుకున్నాను రెండు రెండింటి మీద కూడా. ఈ లోపల ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, మనం దీంట్లో వగరుగా ఉంటుంది కదా, మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి. ఉసిరికాయకి ఆ చేదు సెట్ అవ్వటంలా. నేను అలా గమనించి ఈసారి వాటి రేషియోస్ మార్చేశానన్నమాట. అయితే మనకి ఆవాలైతే ఆవపిండి పట్టుకొని అయితే ఉంచుకోండి. ఆవాలు వేపే అవసరం ఏమీ లేదు. మీకు అలా ఇష్టం లేదనుకోండి, లైట్గా ఓపికంటే లైట్గా సార్ట్ చేసుకొని పొడి కొట్టి పక్కన పెట్టుకోండి ఫ్రెష్గా. మెంతిపిండి కూడా కొంచెం మెంతులు సరిపోతాయి. నేను ఎంతో వాడను దీంట్లో, చాలా తగ్గిస్తున్నాను మెంతిపిండి. కాబట్టి కొంచెం ఒక చెంచాడు లేదా అర చెంచా మెంతిపిండి వాడుతున్నాను. కాబట్టి అంత మీరు రెండు కూడా పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. రెండు కూడా వేపే అవసరం ఏమీ లేదు.
ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఇప్పుడు నాకేంటంటే మీకు ఎలా అవకాశం ఉంటే అలా ట్రై చేయండి. నేనైతే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఆన్లైన్లో నాకు రెడీగా వస్తున్నాయి. కొంచెం వంటింట్లో మనకు శ్రమ తగ్గితే ఆ టైం మనం ఇంకా దేనికైనా వర్క్కి స్పెండ్ చేసుకోవచ్చు. మీకు కనుక కొంచెం లీజర్ టైం ఉంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి ఒక పావు కప్పు పక్కన పెట్టుకోండి. అంటే పది నుంచి పన్నెండు వరకు మీకు ఎంత ఇష్టమో దాన్ని బట్టి, ఓకేనా, పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఏం చేయాలంటే ఇక్కడ ఈ చింతపండు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకునే ముందు ఉసిరికాయల్ని ఒకసారి కలిపానండి. కలిపి చూశాను, చక్కగా మగ్గిపోయినాయి. దాన్ని తీసి పక్కన పెట్టాను, స్టవ్ ఆఫ్ చేశాను. ఎందుకంటే ఆ వేడి చల్లారాలి కదా, దాన్ని బాగా ఎక్కువగా వేడిగా ఉంది ఆవిరి. నేను తీసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని చింతపండులో ఉన్నటువంటి రెండు మూడు గింజలు ఏమన్నా ఉంటే ఇలా వేడి నీళ్ళలో చక్కగా ఉడికిపోయింది చూడండి. మనం పులిహారకు చేసినప్పుడు ఎలా ఉడకపెడతామో సేమ్ అలాగే అందులో ఉన్న గింజలు తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఈసారి మిక్సీ జార్ తీసుకొని లైవ్ లాస్ట్ వరకు చూడండి పచ్చడి. తర్వాత లైవ్ కుకింగ్ మెథడ్లో ఇవన్నీ నేను ఈరోజు పొద్దున చేసి ఉంచాను. ఆ పచ్చడి మీకు లాస్ట్ వరకు జాగ్రత్తగా అర్థమవుతుంది చూడండి. ఒకవేళ నేను చెప్పే విధానం కనుక మీకు అర్థం కావటం లేదనిపిస్తే లైవ్ కుకింగ్ మెథడ్ మీరు ఖచ్చితంగా చూడండి ఈరోజుది. ఇక్కడ నేను ఏం చేశానంటే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఆ చింతపండు ఏదైతే ఉడకబెట్టానో కప్పుడు చింతపండు దాంట్లో వేశాను. వేసిన తర్వాత ఇక్కడ నేను గ్రాములని చెప్తాను కానీ పోపు డబ్బాలో ఉన్నటువంటి చిన్న చెంచా అనమాట, మీరు మామూలు టీ స్పూన్ తీసుకోండి. అలా ఫస్ట్ ఏం చేశానంటే ఒక చింతపండు కప్పుడు చింతపండుకి పావు చెంచా పసుపు వేశాను. పది గ్రాముల నుంచి పదిహేను గ్రాములు కరెక్ట్గా పడుతుంది ఉప్పు. ఈ ఇరవై నాలుగు వాటికి పదిహేను గ్రాములు ఉప్పు అయితేనే బాగుంది. నేను అది చెక్ చేశాను. పదిహేను గ్రాముల ఉప్పుకి పదిహేను గ్రాముల కారం వేశాను. కారం బాగా స్పైసీగా ఉండకుండా జాగ్రత్తగా టేస్టీగా ఉండేలా చూసుకోండి. లేదంటే ముందు మీరు పది గ్రాములు కారం వేసి ఆ తర్వాత మీకు తక్కువ అనిపిస్తే కారం అప్పుడు మీరు యాడ్ చేసుకుందరు. కానీ పదిహేను గ్రాములు ఉప్పుకి పదిహేను గ్రాములు నేను కారం వేశాను. ఒకవేళ గ్రాముల కొలత మీకు ఇబ్బందిగా ఉంటే ఉప్పు ఎంత తీసుకుంటారో కారం కూడా అంతే తీసుకోండి. పావు కప్పు ఉప్పు అనుకోండి, పావు కప్పు మీరు కారం కూడా తీసుకోండి. మీ ఉప్పు కారాలు మీ టేస్ట్ బట్టి ఆధారపడి ఉంటాయి. అలా చిన్న పోపు డబ్బాలో చిన్న చెంచా ఉంటుంది చూసారా, అది మూడు సార్లు అయితే పదిహేను గ్రాములు, అలా నాకు లెక్క అనమాట. అందులో మెంతిపిండి కరెక్ట్గా ఒక ఐదు గ్రాములు కూడా నేను ఇంకా సరిపడా తీసుకోవాలా వద్దనుకున్నాను, అంత ఎక్కువ ఈసారి కొంచెం తక్కువే, మూడు నాలుగు గ్రాములు సరిపోతుంది. ఆ చేదు ఈ ఉసిరికాయలో ఉన్న వగరు అసలు టేస్ట్ బాగోట్లేదన్నమాట. అందుకని కొంచెం మెంతిపిండి తక్కువ వేశాను. ఇప్పుడు ఇక్కడ ఆవపిండి అనేది పది నుంచి పదిహేను గ్రాముల వరకు మీరు చక్కగా తీసుకోవచ్చు. ఆవపిండి బాగుంటుంది, పచ్చడిలో అరోమా క్రియేట్ చేస్తుంది. తర్వాత పది ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో మీరు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోస్తూ మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ఉసిరికాయలు దేంట్లో అయితే మగ్గిచ్చానో ఆ ఆయిల్ దాంట్లో వేసేసాను. వేసి ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా అందులో ప్యాన్ పెద్దదిగా వెడల్పుగా ఉన్నది తీసుకున్నానండి. వేసి కాసేపు అలా తిప్పుతూ ఉన్నప్పుడు కొద్దిగా నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు, పావు చెంచా సన్నటి ఆవాలు, పావు చెంచా జీలకర్ర కూడా వేసి కరివేపాకు వేసి దాన్ని కలుపుతూ ఉన్నానండి. కలుపుతుంటే ఇక్కడ లెక్కలు చూస్తే మీరు నూట గ్రా వంద గ్రాములు వంద ఇరవై గ్రాములు ఆయిల్లో ఉడికిచ్చాం. ఇరవై గ్రాములు అవి పీల్చేసిన వంద గ్రాముల నూనెలో ఇప్పుడు ఈ కంటెంట్స్ అన్నీ వేస్తున్నాం అన్నమాట. ఏవైతే ఉడికిచ్చానో ఉసిరికాయలు అదే ఆయిల్లోనే నేను వాటిని కుక్ చేస్తున్నాను. మళ్ళా తాలింపులాగా ఆ చింతపండు పేస్ట్ అంతా చక్కగా బాగా తిప్పుతూ వచ్చాను. తిప్పిన తర్వాత ఇప్పుడు మగ్గినటువంటి ఉసిరికాయలు కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల సేపు కుక్ చేశాను. ఎందుకంటే ఆ మసాలా కంటెంట్ అంతా కూడా చక్కగా ఉసిరికాయకి పడుతుందన్నమాట. స్టవ్ ఆఫ్ కూడా చేసేయచ్చు మీరు. ఆ కింద కాయిల్ హీట్కి మనకి సరిపోతుంది. ఎందుకంటే స్టెప్ వన్లో మనం ఉసిరికాయల్ని చక్కగా ఆయిల్లో ఉడికించేసాం. మెత్తగా ఇలా ఒక్కొక్కటి టచ్ చేశాను నేను, మెత్తగా వచ్చేస్తుంది. First point. రెండో పాయింట్లో చూస్తే మనం ఇందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకున్నాం కదా అన్నీ. కాకపోతే మెంతిపిండి బాగా తగ్గించేసామే. మనకి ఇక్కడ టేస్ట్ ఎలివేటర్ అక్కడ మనం అది అర్థం చేసుకోవాలి మెయిన్. ఈ వగరు ఆ వగరు కలిసి అస్సలు తినబుద్ధి కావటం లేదు. కరివేపాకు వేసాం, అరోమా బాగుంటుంది. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు రుబ్బేటప్పుడు వేసాం కాబట్టి ఒకటి రెండు వెల్లుల్లిపాయలు పోపులో సరిపోతాయి. ఏం లేదండి, ఈ పచ్చడిని మీరు కాస్త మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే లైవ్ కుకింగ్ మెథడ్లో చూడండి. ఆ తర్వాత నేను ఏం చేశానంటే చక్కగా ఇందులో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి పచ్చడంతా జాగ్రత్తగా తీసుకొని, మరి బాక్స్ స్టెరైల్గా ఉండాలంటే ఎండకు పెట్టండి కాసేపు. బ్యాక్టీరియా ఏమైనా కలెక్షన్ ఉంటే పచ్చడి తొందరగా పాడైపోతుంది. వాటర్ ఉంటే ఫంగస్ లాగా వచ్చేస్తుంది, మొత్తం బూజు పడుతుంది. అలా కాకుండా ఒక ఎయిర్ టైట్ క్లీన్ కంటైనర్ తీసుకొని పచ్చడంతా దాంట్లో వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో కనుక పెడితే పది పదిహేను రోజులు చాలా బాగుంటుంది. నాకు నాకు వరకైతే ఒక వారం పది రోజుల్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ ఫ్రెష్గా ఉసిరికాయలతో పెట్టుకోవచ్చు. ఇందులో కొంచెం నేను స్టైల్ ఏం మార్చానంటే అందులో ఉన్నటువంటి వెల్లుల్లిపాయ అదంతా చింతపండులో ఎసెన్స్ అంతా కూడా డ్రాప్ అవుతుంది. కరెక్ట్గా ఉసిరికాయ పచ్చడి ఏంటంటే పెట్టిన తర్వాత ఒక నైన్ ఎయిట్ నైన్ అవర్స్లో ఉసిరికాయలో ఉన్నటువంటి ఆరోమా అంతా కూడా పికిల్లోకి వచ్చేస్తుంది. అసలు మనం మూత తీసిన వెంటనే ఆ యొక్క ఆవ ఆవాల వాసన, చక్కగా ఆవపిండి వాసన, మంచిగా వెల్లుల్లిపాయ వాసనతో గుమగుమలాడిపోతుందండి. అంతేనండి, మనకెంతో ఇష్టమైనటువంటి ఉసిరికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో చక్కగా. కొన్ని రెసిపీస్ ఏంటంటే చల్లటన్నంలో బాగుంటాయి. ఈ రెసి ఈ టేస్ట్ని మనం డబుల్ చేసుకోవాలి, ఎలివేట్ చేసుకోవాలంటే కొంచెం ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్సే కదా. అన్నం అందరూ కూడా మనమేం ఒకప్పట్లాగా వండి వార్చి గంజొంపి చేయటం లేదు కదా. మీరు ఎలా కుక్ చేసినా అది మీ పర్సనల్. కానీ వేడి అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేస్తే అబ్బో ఎంత చెప్పింది కజ అది నిజమేనోయ్, అంతే బాగుంది అని అనిపిస్తుంది. నేను కూడా ట్రై చేసా. ఈరోజు ఏమైంది తెలుసా, ప్రజెంటేషన్ పార్ట్లో నేను కుకింగ్లో లైవ్లో రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే కొంచెం తిన్నా, నాకు అంత గొప్పగా ఏం అనిపించలే. అందుకని వేడి అన్నంలో కొన్ని రుచి మనకి మంచిగా తెలుస్తుందన్నమాట. అలా మనకి ఏ రెసిపీ చేసుకున్నా కొద్దిగా అన్నమైనా మనం వండుకునే విధానం కొంచెం ఓపికగా కనుక వండుకోగలిగితే మనకి పచ్చడైనా కూడా అమృతంలా ఉంటుందండి. నేనేంటంటే ముందులాగా ఇప్పుడు పచ్చళ్ళు ఒకేసారి పెట్టి అంత రిస్క్ తీసుకోదలుచుకోవాలా. ఎప్పుడైనా పికిల్స్ తినాలనిపిస్తే కొద్దిగా టమాటా పచ్చడి పెట్టుకోవడం, వెల్లుల్లిపాయ పచ్చడి పెట్టుకోవడం, లేదా ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడం ఇన్స్టెంట్గా పెట్టేసుకుంటున్నాను. సింపుల్గాను అయిపోతున్నాయి, వేస్ట్ అవటం లేదు పికిల్స్. అప్పట్లో ఏంటంటే చాలామంది ఉండాలి, చాలా శ్రమ అలా కదా. ఇప్పుడు అలా ఏం లేదు, ఇన్స్టెంట్గా మనకి తినాలనిపిస్తే అప్పటికప్పుడు మనం జాగ్రత్తగా పచ్చడి అనేది పెట్టుకోవచ్చు.